నమస్తే, welcome to T V triple nine news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ పోచమ్మ గుడి నుంచి ఇబ్రహీంపట్నం అంబేద్కర్ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు భువనగిరి లోక్సభ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, లోక్సభ కాంటెస్ట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాదయాత్రలో చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వంలో దోచుకొని దాచుకోవడం తప్ప ఇలాంటి అభివృద్ధి పనులు చేయలేదని, ఇబ్రహీంపట్నం హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న అభివృద్ధికి నోచుకోలేదని మాట్లాడారు. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మా ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే ఇబ్రహీంపట్నం అన్ని విధాలుగా డెవలప్ చేస్తామని చెప్పారు.
మళ్ళీ ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ, ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. మీరు చెప్పండి, కవిత ఉన్నదా జైల్లో? ఉన్నదా లేదా? ఎక్కడ ఆడుతుంది కవితక్క బతుకమ్మ వచ్చేసారి? ఏడాడుతుంది? నీ మునుగోడులో చెప్పినప్పుడు బిడ్డ నిన్ను వదిలిపెట్టా, నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు ఏదైతే దోచుకున్నావో పదేళ్ళ అధికారం పెట్టుకొని నీ కుటుంబం జైలుకు పోయేదాకా నిద్రపోదని చెప్పిన చెప్పలే నేను? పోయిందా లేదా జైలుకు? పోయిందా? ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును వదిలిపెట్టావా? వదిలిపెట్టాం. కేసీఆర్ కుటుంబం జైలుకు పోవాలి, టీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలని చెప్పి చెప్తున్నా మీ అందరు కూడా. నిద్రపోయేది లేదు. మీ కుటుంబ పాలన తెలంగాణకు మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తి, ప్రజా ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తి, ఒక నియంతలాగా పరిపాలించిన కేసీఆర్ ని గద్దె దింపినాం. ఇప్పుడు బొంద పెట్టాల పార్టీని. మన మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. మీరందరూ అనుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎనిమిది ఎంత మెజార్టీతో గెలుస్తాడు? అరే ఒక ఆయన వస్తాడు, కులం పేరు చెప్తారా? నిజాయితీగా నిస్వార్థంగా మీరు గెలిపించి పంపిస్తే నేను పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిన మీకోసం తప్పితే ఏనాడు తప్పు చేయలేదు, తల వంచలేదు. ఈరోజు నాకు ముఖ్యమంత్రి గారు అన్నారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్నది, నువ్వు మీ అన్న కష్టపడ్డారు పార్లమెంట్లో, రంగన్న మేమందరూ కలిసి మీ తమ్ముని గెలిపించాలన్నారు. మరి మాట ఇచ్చినాం, మీరు గెలిపిస్తారా లేదా? మరి నేను మాట ఇచ్చిన, మరి నా మాట నిలబెడతారా లేదా? మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ఇంటికి వచ్చిండు, అందరూ ఆయన దగ్గర పోయిండు, నేను వస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారికి, వద్దన్న నేనే మీ ఇంటికి వస్తా అన్నాడు. మరి వచ్చినప్పుడు ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంటికి వచ్చి ఒక మా భువనగిరి పార్లమెంటు రివ్యూ అందరు ఎమ్మెల్యేలను పిలిచి, రంగన్నను పిలిచి, అందరిని పిలిచి మమ్మల్ని రివ్యూ పెట్టి నిన్ను ఇన్ఛార్జ్గా పెడుతున్నావు, గెలిపించుకొని రావాలన్న అన్నాడు. అంటే నేను మూడు లక్షలకు మెజార్టీతో గెలిపించుకొని వస్తానని చెప్పిన.
మరి గెలుస్తాడా లేదా? గెలుస్తాడా? అరే బూర నర్సయ్య అనుకున్నాడంట పాపం, రాజగోపాల్ రెడ్డి కుటుంబానికి రాలేదు, భార్యకు టికెట్ రాలేదు. ఇంకా చామల కిరణ్ కుమార్ రెడ్డికి వస్తే కోమటిరెడ్డి బ్రదర్స్ పనిచేయరు. అసలు రాజగోపాల్ రెడ్డి భార్యకు టికెట్ ఇప్పుడు అడగలే, టికెట్ అప్లై చేయలేదు. మా కుటుంబం ఈ ప్రాంతానికి పరిచయం కాబట్టి ఇక్కడ ప్రజలలో కోరుకున్నారు తప్పితే మేము ఎప్పుడు కూడా టికెట్ అడగలేదు. తమ్మునికి కావాలని అడిగినాం మేము టికెట్ కావాలని చెప్పి. ఆ పేపర్ వాళ్ళు టీవీలో ఏం రాసినావు కానీ ఆయన సంతోషపడ్డాడంట. టికెట్ రాకపోయేసరికి రాజగోపాల్ రెడ్డి పనిచేయడంట. నేను రాజగోపాల్ రెడ్డి తమ్ముని కోసం నిద్రపోను, గెలిపించేదాకా నిద్రపోను అని చెప్పాను నేను. ఒక క్రమశిక్షణ గల